ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. రైతుల సంక్షేమానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధనకు అందరూ సమిష్టిగా కృషి చేయాలని మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. ప్రభుత్వ వైద్యశాలల్లో ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ వీరపాండ్యన్ అధికారులను ఆదేశించారు. మురికివాడల నిర్వాసితుల కోసం ఇళ్లను నిర్మించి ఇచ్చేందుకు ప్రభుత్వం ప్రణాళికాబద్దంగా కృషి చేస్తోందని మంత్రి పి నారాయణ తెలిపారు. ఇక వార్తల వివరాలు. రైతుల సంక్షేమం, సమస్యల పరిష్కారానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోని శంకరగుప్తం మేజర్ డ్రెయిన్ ఆధునికీకరణ పనులకు ఉప ముఖ్యమంత్రి ఈరోజు శంకుస్థాపన చేశారు. కోనసీమ కొబ్బరి రైతుల సమస్యల పరిష్కారానికి ఇరవై కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టనున్న ఈ పనులను గుంటూరు జిల్లా మంగళగిరిలోని క్యాంపు కార్యాలయం నుంచి దృశ్య మాధ్యమ విధానంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముక్కోటి ఏకాదశి రోజున శంకరగుప్తం మేజరు డ్రెయిన్ ఆధునికీకరణ పనులకు శంకుస్థాపన చేయటం ఆనందంగా ఉందన్నారు. శంకరగుప్తం డ్రెయిన్ సమస్యకు ముప్పై ఐదు రోజుల్లోనే పరిష్కారం చూపామన్నారు. డ్రెయిను ఆధునికీకరణ చేయడంతో పాటు డ్రెయిను ఆక్రమణలపై అధికారులు దృష్టి సారించాలన్నారు. శంకరగుప్తం మేజర్ డ్రెయిను ఆధునికీకరణతో వందలాది మంది కొబ్బరి రైతులకు ఉపశమనం కలుగుతుందని తెలిపారు. కోనసీమలో కోకోనట్ బోర్డు ఏర్పాటు అంశాన్ని కేంద్రం దృష్టికి తీసుకువెళతామని ఉప ముఖ్యమంత్రి వివరించారు. ప్రజారోగ్య పరిరక్షణలో ప్రభుత్వంతో పాటు ప్రజల భాగస్వామ్యం ఎంతో కీలకమని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మంత్రి ఈరోజు ఒక ప్రకటన విడుదల చేశారు. ఆరోగ్య భద్రత నూతన సంవత్సరంలో సంకల్పం కావాలని ఆయన ఆకాంక్షించారు. వ్యక్తిగత పరిశుభ్రత, నివాస ప్రాంతాల్లో పారిశుద్ధ్యం, ఆరోగ్యకరమైన జీవన విధానం పట్ల ప్రజలు శ్రద్ధ వహించాలని కోరారు. వేగంగా విస్తరిస్తున్న మధుమేహం, రక్తపోటు, క్యాన్సర్ వంటి వ్యాధులను అరికట్టడానికి ప్రజల జీవన విధానంలో సమగ్ర మార్పు ఎంతో అవసరమన్నారు. ఆరోగ్యకరమైన ఆహారం, వ్యాయామం, యోగా, ధ్యానం వంటి ప్రక్రియల ద్వారా శారీరక, మానసిక ఆరోగ్య పరిరక్షణపై ప్రజలు దృష్టి పెట్టాలని విజ్ఞప్తి చేశారు. వైద్యులు, ఇతర సిబ్బంది రోగుల పట్ల సానుభూతితో వ్యవహరించాలని, వ్యాధుల బారిన పడిన రోగుల చిరునవ్వే లక్ష్యంగా సేవలను అందించాలన్నారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధన ఆశయాలకు అనుగుణంగా అందరూ సమిష్టిగా కృషి చేయాలని మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు.
మురికివాడల్లో నివసిస్తున్న పేదలకు సొంత ఇళ్లను నిర్మించి ఇచ్చేందుకు ప్రభుత్వం ప్రణాళికాబద్దంగా కృషి చేస్తోందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరులోని వైకుంఠపురం ప్రాంతంలో మంత్రి ఈరోజు పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారీ వర్షాలు వచ్చిన సమయంలో వైకుంఠపురంతో పాటు పలు మురికివాడలు ముంపునకు గురవుతున్నాయని స్థానిక ప్రజలు తెలిపారన్నారు. వారి సమస్యలను పరిష్కరించేందుకు ఇళ్లను నిర్మించి ఇస్తామని వెల్లడించారు. ఇటీవల విశాఖపట్నంలోని లక్ష్మీపురం అనే మురికివాడను సందర్శించినట్టు తెలిపారు. అక్కడ నివసిస్తున్న నూట డెబ్బై ఏడు మంది పేదలకు అపార్ట్మెంట్ తరహాలో ఇళ్లను నిర్మించి ఇవ్వనున్నట్టు మంత్రి నారాయణ వెల్లడించారు. ప్రకాశం జిల్లాలో ఈ ఏడాది నేరాల సంఖ్య గణనీయంగా తగ్గిందని పోలీసు సూపరింటెండెంట్ హర్షవర్ధన్ రాజు అన్నారు. ఒంగోలులోని జిల్లా పోలీసు కార్యాలయంలో ఈరోజు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన జిల్లాలో ఈ ఏడాది జరిగిన నేరాల గురించి వివరించారు. గత ఏడాదితో పోలిస్తే ఈ సంవత్సరం నేరాలు ఆరు పాయింట్ ఆరు ఒకటి శాతం తగ్గాయన్నారు. ఆస్తి, మహిళల సంబంధిత కేసులు, రోడ్డు ప్రమాదాల విషయంలో కూడా తగ్గుదల నమోదైందన్నారు. నార్కోటిక్స్కు సంబంధించిన కేసులు స్వల్పంగా పెరిగాయని తెలిపారు. గత ఏడాది సంఘటనలను విశ్లేషించి ప్రజలకు మెరుగైన భద్రత కల్పిస్తామని ఆయన వివరిస్తూ,
ట్వంటీ ట్వంటీ ఫోర్ తోటి కంపేర్ చేసినప్పుడు ట్వంటీ ఫైవ్లో ఆరు పాయింట్ ఆరు ఒకటి శాతం క్రైమ్ తగ్గడం జరిగింది రిపోర్టింగ్. ప్రాపర్టీ అఫెన్సెస్ ఈ సంవత్సరము ఆరు వందల ముప్పై రెండు కేసులు, దాదాపు మనకు పదిహేడు పర్సెంట్ ప్రాపర్టీ క్రైమ్ తగ్గడం జరిగింది. అలాగే బాడీ అఫెన్సెస్ కూడా చూసుకున్నట్లయితే ఇరవై రెండు శాతం తగ్గడం జరిగింది. క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కూడా గణనీయంగా తగ్గింది. ఇది మంచి శుభసూచకం. దాదాపు పదిహేడు శాతము మహిళల పట్ల జరిగేటటువంటి క్రైమ్లో కూడా రిడక్షన్.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రభుత్వ వైద్యశాలల్లో ప్రజలకు నాణ్యమైన సేవలు అందించాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ వీరపాండ్యన్ అధికారులను ఆదేశించారు. బాపట్ల జిల్లాలోని వెదుళ్లపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, చీరాల ప్రభుత్వ వైద్యశాలలో నిర్మాణంలో ఉన్న క్రిటికల్ కేర్ యూనిట్ భవనాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్తో కలిసి ఆయన ఈరోజు పరిశీలించారు. అనంతరం కమిషనర్ మాట్లాడుతూ ప్రజలకు మెరుగైన వైద్యం అందించటమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఈ క్రమంలోనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో తనిఖీలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా ఓపీ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ యాప్ పనితీరును ఆయన అడిగి తెలుసుకున్నారు. భారతదేశ అభివృద్ధి ప్రయాణంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఒక నిర్వచనాత్మక అధ్యాయంగా నిలుస్తుంది. ఈ సంవత్సరం అనేక రంగాలు విధి విధానాలతో ప్రభావవంతంగా మారాయి. సాంస్కృతిక రంగంలో భారతదేశం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సాధించిన పురోగతిపై ఆకాశవాణి అందిస్తున్న ప్రత్యేక కథనం.
అయోధ్యలో శ్రీరామ జన్మభూమి ఆలయ నిర్మాణం పూర్తి కావడంతో ఈ సంవత్సరం దేశ ఆధ్యాత్మిక రంగంలో ఒక నిర్ణయాత్మక ఘట్టంగా నిలిచింది. నవంబరులో ఒక చారిత్రాత్మక ఘట్టంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆలయం పైభాగంలో కాషాయ ధర్మధ్వజాన్ని ఎగురవేశారు. దీపాల పండుగ దీపావళిని యునెస్కో మానవాళి అవ్యక్త సాంస్కృతిక వారసత్వ జాబితాలో చేర్చడంతో ఈ సంవత్సరం గుర్తుండిపోతోంది. అదేవిధంగా భారతదేశంలోని మరాఠా సైనిక ప్రకృతి దృశ్యాలు యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చబడ్డాయి. ఇది ప్రపంచ వారసత్వ శక్తిగా దేశ స్థానాన్ని గణనీయంగా పెంచింది. సమిష్టి భాగస్వామ్యంతో జాతీయ గీతం వందే మాతరం నూట యాభైవ వార్షికోత్సవాన్ని ఏడాది పొడవునా స్మరించుకునేలా స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తిని అందరిలో నిలిపింది. కోటి అరవై లక్షలకు పైగా పౌరులు తమ పాటలను రికార్డు చేయడం ద్వారా స్వాతంత్ర ఉద్యమం చారిత్రాత్మక చిహ్నాన్ని దేశవ్యాప్త ప్రజా ఉద్యమంగా మార్చారు. ప్రయాగ్రాజ్లో జరిగిన మహాకుంభలో అరవై ఆరు కోట్లకు పైగా యాత్రికులు పాల్గొన్నారు. ఇది ప్రపంచ మత సమాజాలను అధిగమించింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా ప్రత్యేక నాణాలు, స్టాంపులను విడుదల చేయడంతో సహా రాష్ట్రీయ ఏక్తా దివస్పై అనేక కార్యక్రమాలు జరిగాయి. అలాగే డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ నూట ఇరవై ఐదవ జయంతి వేడుకలు నిర్వహించారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ఫలితంగా రాష్ట్రంలోని ఉత్తర, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో రేపు, ఎల్లుండి పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ వెల్లడించారు. రేషన్ షాపుల ద్వారా సరుకులను ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా సక్రమంగా పంపిణీ చేయాలని కర్నూలు జిల్లా కలెక్టర్ ఏ సిరి అధికారులను ఆదేశించారు. హోళగుంద మండల కేంద్రంలో ప్రభుత్వ చౌక ధరల దుకాణాన్ని కలెక్టర్ ఈరోజు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రేషన్ సరుకుల పంపిణీ ప్రక్రియ, స్టాక్ వివరాలు, ఈ పాస్ యంత్రాల వినియోగం, కార్డుదారుల హాజరు నమోదు తదితర అంశాలను కలెక్టర్ పరిశీలించారు. అర్హులైన ప్రతి కార్డుదారునకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం పూర్తి స్థాయిలో నాణ్యమైన నిత్యావసర సరుకులు అందించేలా అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు ప్రవేశపెడుతున్న పథకాలను వివరించేందుకు విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అధికారులకు సూచించారు. కలెక్టర్ కార్యాలయంలో జిల్లా మానిటరింగ్ కమిటీ సమావేశం ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెరుగైన నాణ్యమైన పంటలను పండించేలా రైతులను ప్రోత్సహించాలన్నారు. ఇందుకోసం నూతన సాంకేతికత, మార్కెటింగ్ సౌకర్యం తదితర వాటి కోసం సన్న, చిన్నకారు రైతులు రైతు ఉత్పత్తిదారుల సంఘంలో భాగస్వామ్యం కావడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రైతుల సంక్షేమానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధనకు అందరూ సమిష్టిగా కృషి చేయాలని మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. ప్రభుత్వ వైద్యశాలల్లో ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ వీరపాండ్యన్ అధికారులను ఆదేశించారు. మురికివాడల నిర్వాసితుల కోసం ఇళ్లను నిర్మించి ఇచ్చేందుకు ప్రభుత్వం ప్రణాళికాబద్దంగా కృషి చేస్తోందని మంత్రి పి నారాయణ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.